మేడం, కొరియర్ మేడం, మెడిసిన్ తీసుకొని వచ్చినాను.
వస్తున్నా, ఒక్క నిమిషం మేడం, అమౌంట్ తీసుకుని వస్తాను.
ఇఫ్తియారికి టైం అయింది, ఇంకా మేడం రాలేదే. అజాయిస్తున్నారు.
అయ్యో పాప మజా ఇస్తున్నారు. నేను ఉపవాసం వదిలే టైం అయిందేమో, ఇంట్లోకి పిలిచి ఏమన్నా పెడదాం. అన్నా, నీకు ఉపవాసం వదిలే టైం అయింది కదా, ఒక్క నిమిషం ఇంట్లోకి రండి.
అయ్యో వద్దులేండి మేడం.
అయ్యో పర్లేదన్నా, రండి. భయ్యా తీసుకోండి.
Thanks madam. Thanks madam.
Mahitha, ఎవరతను?
Courier boy అండి.
ఎవరిని పడితే వాళ్ళని ఎందుకు పిలుస్తున్నావు? బుద్ధి లేదా నీకు?
నేను ఎవరిని పడితే వాళ్ళని ఏం పిలిచలేదండి. తను పాపం.